దేశంలో సామాజిక రుగ్మతలని అరికట్టడానికి డాక్టర్ బాబు జగజ్జీవన్ రావ్ చేసిన కృషి వెలకట్టలేనిదని Congress party state working president Mastan Vali కొనియాడారు. జగజ్జీవన్ రావ్ వర్ధంతి సందర్భంగా కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యాలయంలో పార్టీ శ్రేణులతో కలిసి మస్తాన్ వలీ జగజ్జీవన్ రావ్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించి మాట్లాడారు. దేశంలో కొన్ని మతోన్మాద శక్తులపై పోరాటం చేసి దేశ అభివృద్ధి కోసం జగజ్జీవన్ రావ్ కృషి చేశారని గుర్తు చేశారు. నేటి తరం యువత ఆయన స్ఫూర్తితో ముందుకు వెళ్లాలని ఆకాంక్షించారు.
జగజ్జీవన్ రావు గారి ముప్పై ఎనిమిదవ వర్ధంతి కార్యక్రమాన్ని గుంటూరులో కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో వారి ఘనమైన నివాళులు అర్పించడం జరుగుతూ ఉంది. శ్రీ బాబు జగజ్జీవన్ రావ్ గారు ఈ దేశంలో ఉన్నటువంటి సామాజిక రుగ్మతలను అరికట్టడం కోసం, దేశంలో ఉన్నటువంటి విభిన్న జాతులు మతాలన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకొని సోషలిస్ట్ నాయకత్వం, సోషలిస్ట్ భావాలతో ముందుకు నడిచినటువంటి గొప్ప నాయకుడు శ్రీ బాబు జగజ్జీవన్ రావ్ గారు. దేశంలో అనేకమైనటువంటి మంత్రి పదవులు నిర్ణయించి ప్రధానమంత్రి అయ్యేటటువంటి అర్హతలు కలిగినటువంటి నాయకుడుగా ఉన్నటువంటి జగజ్జీవన్ రావ్ గారు మరి దేశంలో ఉన్నటువంటి కొన్ని మతోన్మాద శక్తులు దాన్ని రాజకీయంగా వాడుకోవటం అనేటటువంటి దానికి వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి వ్యక్తి శ్రీ బాబు జగజ్జీవన్ రావ్ గారు. మరి ఆయన కాంగ్రెస్ పార్టీ ద్వారాగా అనేక మంత్రి పదవులతో ఈ దేశంలో ఉన్నటువంటి అభివృద్ధి కోసం అహర్నిశలు మరి నిమ్న జాతులకు సమతుల్యం కోసం కూడా పోరాటం చేసినటువంటి వ్యక్తి శ్రీ బాబు జగజ్జీవన్ రావ్ గారు. మరి మరి ముఖ్యంగా రాజ్యాంగాన్ని రచించిన బాబాసాహెబ్ అంబేద్కర్ గారైతే దాన్ని అమలుపరచడంలో తనదైన శైలిని ఏర్పాటు చేసుకొని దాన్ని రాజకీయం, రాజ్యాంగం, రాజ్యాధికారాన్ని ద్వారాగా ప్రజలకి న్యాయం చేయాలని చెప్పి అహర్నిశలు ప్రయత్నం చేసి దాన్ని ముందుకు తీసుకెళ్ళినటువంటి నాయకుడు శ్రీ బాబు జగజ్జీవన్ రావ్ గారు. వారి యొక్క ఆశయాలను ప్రతి ఒక్కళ్ళు ముందుకు తీసుకెళ్లాలని ఈ సందర్భంగా వారికి ఆత్మ శాంతించి ప్రతి ఒక్కళ్ళు ఆయా బాటలో ప్రయాణింపచేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటాం.